జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా బీజేపీ ఇంటింటా ప్రచారం జోరుగా నిర్వహిస్తుంది. పార్టీ బూత్ స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకుని కార్యకర్తలు ఎవరి బూత్లో వారు ప్రతి ఇంటిని వదలకుండా కరపత్రాలు పంపిణీ చేస్తూ మోడీ చేసిన అభివృద్ధి పనులను వివరిస్తున్నారు. ఈ సందర్భంగా కొడిమ్యాల మండలానికి ఇన్ఛార్జిగా వచ్చిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వ విజయాలను, రాష్ట్రంలో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ పనితీరును వివరిస్తూ రాజకీయాలకు మతాలకు అతీతంగా మనమంతా ఒకటే అన్న భావంతో ప్రచారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ కార్యకర్తలు యుద్ధంలో సైనికుల్లాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ వైఫల్యాలను తెలియజేస్తూ బీజేపీ విజయానికి కృషి చేస్తూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని అర్థిస్తున్నట్లు తెలిపారు.
తలాక్ చట్టాన్ని చట్టబద్ధత చేసిందండి. ఇప్పుడు పోయి ఇప్పుడు ఉట్టిన తలాక్ తలాక్ అంటే విడాకులు ఉండదు. మా అందరిలాగానే మీకు కూడా ఆస్తి హక్కులు ఉంటాయి, అన్ని హక్కులు ఉంటాయి. అలాంటి చట్టాలు తీసుకొచ్చింది బీజేపీ. కాబట్టి ముస్లిం మహిళలు మొత్తం దేశవ్యాప్తంగా బీజేపీ మద్దతు ఇస్తున్నారు. మీరు కూడా బీజేపీ.
అమ్మా పుట్టే ఆయన సర్టిఫికేట్ కలెక్ట్ చేసుకోపోయినా
కాడ ఉన్నాడట.
మన బిఎల్ఓ మన బూత్లో రెగ్యులర్ గా బూత్ ఆర్గనైజ్ చేసి మొట్టమొదటి వ్యక్తి ఈయననే.
అవునా?
టూ టైమ్స్ విన్ అయింది.
ఓకే,
ఒక్క శోభక్క మైనస్ అయింది తప్ప
సరే. ఈసారి మళ్ళా మళ్ళా విన్ చేయాలి
మళ్ళా మనమే గెలవాలి. ఇక మా బా
బీజేపీ ఉంటేనే మనకు మంచిగా ఉంటుంది ఇక్కడ.
మంచిగా ఉంటుంది మనకు హిందూ సంప్రదాయం మంచిగా ఉంటుంది, పక్కా వేస్తాం.
లేకపోతే మన పి- ఆడపిల్లలు కానీ కథ వాళ్ళు అది చేస్తారు అది.
అండి. నరేంద్ర మోడీ గారిని గెలిపించండి మూడోసారి. ఆయన ప్రధానమంత్రి అయిన కాడ నుంచి ఎట్లా చేసిన అన్న వాళ్ళు మాకన్నా ఎక్కువ వీళ్ళు అనుభవించిండు. గల్ఫ్లో అంతకుముందుకు ఎట్లుండేది, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక మన
రైట్. ఒక్క నిమిషం. మీ అమూల్యమైన సందేశాన్ని మా అందరికి అందించాలని నమస్తే.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో బండి సంజయ్ గారి యొక్క ఆ వ్యక్తిత్వాన్ని ప్లస్ అతను చేసిన అభివృద్ధి పథకాలను ప్రతి ఇంటింటికి చేరవేస్తూ ప్రతి ఓటర్ని మేము ఓటు ఆ ఓటు అడుగుతూ ఈ బ్రహ్మాండమైన మెజార్టీతో బండి సంజయ్ గారిని కేంద్రం నరేంద్ర మోడీ గారిని గెలిపించవలసిందిగా ప్రతి ప్రతి ఓటర్ని మేము అభ్యర్థిస్తున్నాము. అదేవిధంగా ఈ ఎలక్షన్లో భాగంగా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ అధిక మెజార్టీతో గెలుస్తుండని చెప్పి ఈజీగా తీసుకోకుండా చాలా ఛాలెంజ్ ఛాలెంజ్గా తీసుకుంటూ ప్రతి మండలానికి ఒక్కొక్క ఇన్ఛార్జ్ చొప్పున మమ్మల్ని నియమించడం జరిగింది. అందులో భాగంగా నేను వరంగల్ నుండి ఇక్కడికి ఇన్ఛార్జ్గా ఈ కొడిమ్యాల మండలానికి ఇన్ఛార్జ్గా వచ్చి ప్రతి ఒక్క కార్యకర్తను సమన్వయంతో ముందుకు తీసుకెళ్తూ తాను ప్రతి ఒక్క కార్యకర్త చాలా ఉత్సాహంగా పనిచేసేలా మా వంతు కృషి మేము చేస్తూ ప్రతి బూత్కు ప్రతి పోలింగ్ బూత్కు ఏ విధంగా పని జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అంటే చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త యొక్క యుద్ధంలా స్వీకరించి ఒక యుద్ధంలో ఒక సైనికుడు ఏ విధంగా అయితే యుద్ధం చేసి తన తన యొక్క రాజ్యాన్ని గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తాడో, అదేవిధంగా ఈ కొడిమ్యాల మండలంలో ప్రతి బూత్లో ప్రతి కార్యకర్త ఒక యుద్ధంలో స్వీకరించి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ విజయానికి ప్రతి కార్యకర్త కృషి చేస్తున్నాడు.
ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి ఓటరు తాను వ్యక్తం చేసే అభిప్రాయం ఒకటే చెప్తున్నారు. మేము ఖచ్చితంగా మేము బండి సంజయ్ గారికి ఓటు వేద్దామని నిర్ణయించుకున్నాము. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి హిందుత్వ భావజాలంతో రామజన్మభూమి ఇష్యూ కానీ, ఈ ముస్లిం ఇళ్ళ త్రిపుల్ తలాక్ విషయం కానీ, ఇంకా ప్రతి ఒక్కటి ఉచితంగా ఉచితంగా ఇచ్చే మన పనికి రేషన్ బియ్యం కానీ, ఇంకా వంద రోజుల పని విషయంలో వంద రోజులు ఉన్న ఉపాధి హామీ పథకాన్ని నూట యాభై రోజులు చేసి మూడు వందల యాభై రూపాయల వేతనం పెంచిన విషయంలో కానీ చాలా గర్వంగా ప్రతి ఒక్క ఓటరు మాకే వివరించి చెప్పే పరిస్థితి ఇక్కడ ఉంది. ప్రతి కొడిమ్యాల మండలంలో ప్రతి ఓటరు చాలా అవగాహనతో చాలా ఉత్సాహంగా బండి సంజయ్ గారికి ఓటేసి కేంద్రం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలో తీసుకొచ్చడానికి ప్రతి ఒక్క ఓటరు కృతనిశ్చయుడై బీజేపీ భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు ఓటేయడం కోసం ప్రతి ఒక్క ఓటరు సిద్ధంగా ఉన్నాడని ఈ ముఖంగా మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
జై.